మేము ఇక్కడ సత్య షాప్కి వచ్చామండి. అయితే ఇక్కడ దేవుడి విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాల నుండి పెద్ద విగ్రహాలు, శంకు చక్రాలు అట్లా చాలా ఉన్నాయి. కానీ కుకింగ్కి సంబంధించినవి ఎక్కువ లేవు. భాస్కర్ రెడ్డి దగ్గరికి వెళ్ళమన్నారు. ఇదే ఫస్ట్ రాగానే నేను ఈ వినాయకుడిని చూశాను. ఎంత బాగున్నారు వినాయకుడు. కొంచెం కొంచెం ప్రసాదం వండడానికి బాగున్నాయి కదా చిన్నగా. అదే అమ్మవారి గుళ్ళోకి హ్యాంగింగ్ దీపాలు, ఇది బాగుంది కదా. ఇంకొకటి కావాలి, సెట్ అడిగారు కదా. ఇది చాలా బాగుందండి గ్లాస్. ఇవి ఒక టూ బౌల్స్, ఇది ఒక బౌల్ అండ్ స్పూన్ చాలా బాగుంది. ఇది పీస్ వైజా లేకపోతే వెయిట్ వైజా తెలీదు, కానీ ఇట్లా సెట్స్ చాలా ఉన్నాయి. మేము ఇప్పుడు అజ్జారం వెళ్తున్నాం. అక్కడ ఇత్తడి సామాన్లు అన్నీ రెడీ అవుతాయి, వంటకు కావాల్సిన సామాగ్రి, దేవుళ్ళకి సంబంధించినవన్నీ అక్కడ దొరుకుతాయని నేను విన్నాను, వీడియోస్లో చూసా, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. కనకధార ఛానల్లో ఓన్లీ ప్రసాదాలు చేసి పెట్టాలి, అది ఇత్తడి గిన్నెల్లో చేసి పెడితే కనుక బాగుంటుంది అని చెప్పేసి బయలుదేరాము. సో ఎక్కడ ఏ షాపు అన్నదైతే అసలు తెలియదండి, జస్ట్ ఊరికెళ్ళి చూడాలి. రెండు మూడు షాపులు తిరిగి ఏ షాప్ బాగుంటే ఆ షాప్లో తీసుకోవడమే. రోడ్ అయితే ఇలా ఉంది. మార్నింగ్ విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకున్నాం, తర్వాత భూవరాహ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం, తర్వాత ద్వారకా తిరుమలకి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. సో ఇప్పుడు అజ్జారం ఊరు వెళ్తున్నాం. ఇక్కడ ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలంట. సో ఇలా కొంచెం లోపలికి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాపు అని ఇక్కడ ఒక షాప్ కనిపించిందండి. అంటే ఊర్లోకి రాగానే ఇదైతే ఉంది. అమ్మ బాబోయ్ ఎన్ని చెప్పులు ఉన్నాయో ఇక్కడ, అండ్ కార్లు కూడా చాలా ఉన్నాయి. ఫస్ట్ ఎంటర్ అవగానే ఇది ఒకటి ఉంది, ఫ్రీ పార్కింగ్ అని ఉంది. మా వాళ్ళు ఎక్కడున్నారో మరి ఇంకొక కార్లో వాళ్ళని కూడా అడగాలి. ఒక్కసారి ఈ ఊరు లోపలికి వెళ్ళేసి వచ్చి చూద్దామా అంటే యేషు లోపలికి వెళ్తే సి సత్య మెటల్స్ అని ఒకటి ఉంది. అంటే మొత్తం ఊరంతా ఇంక ఇదేనేమో అండి. వీళ్ళు ఇక్కడే ఉన్నారు. చాలామంది కామెంట్స్లో భాస్కర్ రెడ్డి అనే చెప్పారు. సో ఊరికే ఎలాగో వచ్చాం కదా, మనకు తెలీదు, రెండు మూడు ఆప్షన్లు చూద్దాము అనేసి ఎక్కువ కొనుక్కుందాం అనుకుంటున్నా అందుకని. ఇంకా వేరే షాప్స్ ఏమి ఇక్కడైతే కనిపించట్లేదండి.
మన చక్కా భాస్కర్ సోమరాజు గారు మెటల్ షాప్. అంటే భాస్కర్ గారు, భాస్కర్ అనేది కామన్గా ఉంటుంది ఇక్కడ. మీ పద్మ వ్లాగ్స్ అని చెప్పేసి పద్మ గారు ఉంటారు కదా, ఆవిడ కూడా నాకు భాస్కర్ గారి షాప్కే వెళ్ళమని చెప్పారు. సో ఇక్కడ ఎలక్ట్రికల్ వర్క్స్, ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది ఊర్లో, డిఫరెంట్గా ఉంది ఊరు, చిన్నగా రోడ్లన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా యశు. ఇంకా మా హస్బెండ్ కూడా చెప్తున్నాడు అక్కడ ఇంకేం షాప్స్ లేవు, మనం చూసిన దగ్గరే రెండు షాప్స్ ఉన్నాయి చూద్దాము అని. సో మళ్ళీ ఎక్కడికి వచ్చామో అక్కడికే వెళ్తున్నాం. మేము ఇక్కడ సత్య షాప్కి వచ్చామండి. అయితే ఇక్కడ దేవుడి విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాల నుండి పెద్ద విగ్రహాలు, శంకు చక్రాలు అట్లా చాలా ఉన్నాయి. కానీ కుకింగ్కి సంబంధించినవి ఎక్కువ లేవు. భాస్కర్ రెడ్డి దగ్గరికి వెళ్ళమన్నారు. వారాహి అమ్మ విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ, అన్నపూర్ణాదేవి. ఫస్ట్ స్టార్టింగ్ రాగానే ఒక గణేష్ ఉన్నాడు, భలే ఉన్నాడండి. ఇదే ఫస్ట్ రాగానే నేను ఈ వినాయకుడిని చూశాను, ఎంత బాగున్నారు వినాయకుడు. అక్కడ ఆయనే చెప్పారండి శ్రీ సత్య మెటల్స్ నుండి ఇప్పుడు ఇటు వెళ్తున్నాము. ఇది ఇక్కడ అన్నిటికన్నా పెద్ద షాప్ అంట. సో చూద్దాం రండి. అక్కడ దేవుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చాము, ఇక్కడైతే హాయిగా ఉందండి, ఏసీ కూడా ఉంది. దీపాలలో ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని నాకు ఇప్పుడే తెలిసింది. అసలు ఎన్ని ఉన్నాయో, పెద్ద దీపాలు, చిన్న దీపాలు చాలా ఉన్నాయి. గుళ్ళో హ్యాంగింగ్ దీపాలు అడిగారు, అవి తీసుకోవాలి. ఇక్కడ వంటకి కావాల్సినవన్నీ ఉన్నట్టున్నాయండి. ఇవి గిన్నెలు మనకు కావాలి, కొంచెం కొంచెం ప్రసాదం వండడానికి బాగున్నాయి కదా, చిన్నగా కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది. ఫినిషింగ్ చూసి తీసుకుందాం. అసలు అర్థం కావట్లేదండి ఇక్కడ ఏం కొనాలో. ఇది చూడండి బాగుంది కదా పాయసం చేయడానికి, అండ్ ఇందులో కూడా పాయసం చేయడానికి బాగుంది. అర్చనకి ఇచ్చాను. ఇదొకటి గిన్నె, చక్కెర పొంగలి అలాంటివి చేయడానికి బాగుంటుంది. ఇది ఫినిషింగ్ కరెక్ట్గా లేదు. మనం ఇంతింత పెద్ద క్వాంటిటీ వండుతామారా షూట్స్కి?
అంటే దానిపైన ఉన్నది కూడా బాగానే ఉంది అక్క.
సరిపోతుంది బెల్లపన్నం అలాంటివి వండుకోవడానికి కదా. ఇది పెట్టేసి, ఇది బాగుంది, నీ చేతిలో ఉంది. ఇది కూడా ప్యాక్ చేసి. అటు సైడ్ కూడా ఇంకా ఉన్నాయంట, చూద్దాం. మన ట్రాలీ ఎదురా అర్చన? అదే అమ్మవారి గుళ్ళోకి హ్యాంగింగ్ దీపాలు, ఇది బాగుంది కదా. ఇంకొకటి కావాలి, సెట్ అడిగారు కదా, ఒకటే ఉంది. ఇక్కడ మనకు కావాల్సిన థింగ్స్ ఉన్నాయండి. ఇదిగోండి. అమ్మ ఇది చాలా వెయిట్ ఉంది, చాలా అంటే చాలా వెయిట్ ఉంది. ఇదా కొంచెం లోతుగా ఉన్నది తీసుకుందామా?
సిక్స్టీన్ సిక్స్టీ ఉంది. ఇది బాగుంది. ఇది సిక్స్టీన్ సిక్స్టీ ఉంది రా, బాగుంది కదా. కానీ అది కింద అంటుకుపోతుందేమో, వస్తుందో రాదో అని నా డౌట్. సో ఇట్లా చాలా ఉన్నాయండి. కొంచెం అయితే కన్ఫ్యూజ్ అవుతున్నాం ఏమేమి తీసుకోవాలి అని. ఏదైనా మనకి చేస్తూ ఉంటేనే ఐడియా వస్తుంటుంది. కొన్ని స్పూన్స్ కావాలి, ప్లేట్లు. ఇంత చిన్న దాంట్లో ఏం చేస్తాం? ఇది బెల్లపన్నం చేయడానికి బాగుంటుంది కదా, కానీ మరీ కొంచెం క్వాంటిటీ సేమ్ ఇలాగే కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది ఇంకా.
చిన్నదే ఉందక్క.
ఇది చాలా బాగుందండి గ్లాస్. ఒక టూ బౌల్స్, ఇది ఒక బౌల్ అండ్ స్పూన్ చాలా బాగుంది. ఇది పీస్ వైజా లేకపోతే వెయిట్ వైజా తెలీదు, కానీ ఇట్లా సెట్స్ చాలా ఉన్నాయి. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఒక ప్లేట్. బాగున్నాయి ఈ ప్లేట్స్. Eighteen hundred. చెంబు తీసుకుందామా వాటర్ పోయడానికి? యశు షోలో వాటర్ నింపి పోయడానికి. ఇది మురికైపోతుందా? ప్లేన్ లేదా? ఇగో ఇట్లా బౌల్స్ తీసుకున్నాము. అండ్ ఇందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, యాలకుల పొడి అవి వేసుకోవడానికి చిన్న చిన్న గిన్నెలు.
కొంచెం ఇక్కడ లైట్ బ్లింక్ అవుతుంది, ఏమనుకోకండి, అది అక్కడే బ్లింక్ అవుతుంది.
అవును, లైట్ కరెక్ట్గా లేదు ఇక్కడ. ఇది ఇది సేమ్ సైజే ఉన్నాయి బేటా, కొంచెం ఇంకొంచెం పెద్దది కావాలి.
నెంబర్ ఎయిట్ ఎంత పడుతుందండి? అది మాది అయిపోయింది కదా బిల్లింగ్.
ఫైనల్గా బిల్డింగ్ అయితే వచ్చేసామండి.